Taste Daily. Taste the Daily.
కర్ణాటకలో టికెట్ రేట్లపై మరోసారి గుదిబండ పడబోతుందా? ప్రభుత్వం ఈ విషయంలో ఇంకో సంచలన నిర్ణయం వైపు అడుగులు వేస్తుందా? కోర్టు ఇచ్చిన స్టేతో కాంతారా లాంటి సినిమాలు పండగ చేసుకున్నాయి. కానీ రాబోయే రోజుల్లో ఈ అడ్వాంటేజ్ మిగిలిన సినిమాలకు ఉంటుందా లేదా? అసలు ఏం జరుగుతుంది కర్ణాటకలో?
కర్ణాటకలో మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్ ఏదైనా సరే సినిమా టికెట్ గరిష్ట ధర 200 రూపాయల్లోపే ఉండాలని జీవో జారీ చేస్తే కోర్టుకు వెళ్లి మరీ మునపటి రేట్లు తెచ్చుకున్నారు నిర్మాతలు, మల్టీప్లెక్స్ ఓనర్లు. దీంతో మరోసారి అక్కడ ఫ్లెక్సిబుల్ ప్రైసింగ్ వచ్చేసింది. అది వాడుకునే కాంతారా, ఓజీ సినిమాలకు అద్దిరిపోయే వసూళ్లొచ్చాయక్కడ. బీసీ సెంటర్స్లో ఈ టికెట్ రేట్ల సమస్య లేకపోయినా మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్స్ బాల్కనీలో మాత్రం హై టికెట్ రేట్లున్నాయి. హుబ్లీ, ధార్వాడ్, బెలగావి లాంటి నగరాల్లో వీకెండ్ వచ్చేసరికి 1200 రూపాయల వరకు రేట్లున్నాయి. ప్రభుత్వం ప్రధానంగా దీనిపైనే ఫోకస్ చేసి 200 రూపాయలకు ఫిక్స్ చేసింది. కానీ కోర్టు ఇచ్చిన స్టేతో అది హోల్లో పడింది. అయితే కర్ణాటకలో కోర్టు ఇచ్చిన తీర్పు తాత్కాలిక ఉపశమనం మాత్రమే. త్వరలోనే సర్కార్ తమ వాదనలతో రెడీగా ఉందని తెలుస్తోంది. ఒకవేళ అవి బలంగా ఉంటే ఆ జీవో మళ్లీ వచ్చే అవకాశం లేకపోలేదు. అదే జరిగితే రాజాసాబ్, టాక్సిక్, అఖండ 2 లాంటి పాన్ ఇండియా సినిమాల కలెక్షన్లపై కర్ణాటకలో తీవ్ర ప్రభావం తప్పదు.